రాజన్న సిరిసిల్ల జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వసంతరావు, జాతీయ కీటక జనిత వ్యాధుల నివారణ శాఖ అధికారి డాక్టర్ రాజగోపాల్ ఆదేశానుసారం ప్రపంచ దోమల దినోత్సవం పురస్కరించుకొని ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల బొప్పాపూర్ గ్రామంలో ఇన్ఛార్జ్ మండల వైద్యాధికారి డాక్టర్ శ్రవంతి మరియు డాక్టర్ చిరంజీవి ఆధ్వర్యంలో వైద్య సిబ్బంది చేత ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీలో మండల వైద్యాధికారులతో పాటు పిఎస్సి రజని మరియు వైద్య సిబ్బంది పాల్గొనడం జరిగింది.
చుట్టుపక్కల ప్రాంతాలు అన్నిటిలో కూడా నీరు అనేది నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ముఖ్యంగా వర్షపు నీరు అనేది నిల్వ ఉండకుండా చూసుకోవడం అనేది మన అందరి బాధ్యత. అందులో భాగంగా ఇంటింటికి డ్రై డే అనే కార్యక్రమం కూడా ప్రతిరోజు నిర్వహించడం జరుగుతుంది. అంటే మురికి నీళ్లలో కాకుండా మంచి నీళ్లలో కూడా దోమ అనేది, డెంగ్యూ దోమ ముఖ్యంగా పెరిగే అవకాశం అనేటువంటిది ఉంది. కాబట్టి ప్రతిరోజు కూడా ప్రతి 2 రోజులకు ఒకసారి నీటి నిల్వ ఉన్నటువంటి కుండీలు, తొట్టీలు లాంటివి ఏవైతే మనం ఉపయోగించుకుంటున్నామో మంచినీళ్ళ కోసం అవన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి అని చెప్పేసి మన పారిశుద్ధ్యం అనేది కూడా చక్కగా ఇంటి చుట్టూ పరిసర ప్రాంతాలన్నీ కూడా పరిశుద్ధంగా ఉంచుకోవాలి అనేటువంటిది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.